allu arjun గత ఏడాది సుకుమార్ దర్శకత్వంలో భారీ బడ్జెట్లో చేసిన సినిమా pushpa two. ఈ సినిమా ఇండియన్ బాక్స్ ఆఫీస్ ని షేక్ చేసింది. ఫస్ట్ డే రెండు వందల తొంభై నాలుగు కోట్ల కలెక్షన్స్ వసూలు చేసి సరికొత్త రికార్డు క్రియేట్ చేసింది. ఇప్పటి వరకు ప్రపంచవ్యాప్తంగా పంతొమ్మిది వందల కోట్ల వసూలు చేసిన సినిమాగా ఈ సినిమాగా నిలిచింది. అయితే ఈ సంతోషాన్ని పూర్తిగా ఆస్వాదించలేకపోతున్నారు. ఎందుకంటే pushpa two రిలీజ్ కి ముందు రోజు సంధ్యా థియేటర్ వద్ద జరిగిన తొక్కిసలాట ఘటన, ఒక మహిళ చనిపోవడం, ఆమె కొడుకు ఆసుపత్రిలో చావుబతుకుల మధ్య కొట్టుమిట్టాడుతుండడం దీనికి కారణమని చెప్పుకోవచ్చు. అంతేకాదు, ఈ ఘటన కారణంగా పోలీస్ స్టేషన్ వరకు వెళ్లి జైల్లో కూడా ఒకరోజు గడిపారు. పాన్ ఇండియా స్థాయిలో ఇంత పెద్ద సక్సెస్ వచ్చినా సరే ఒకసారి ఒక హీరోకి ఇలాంటి పరిస్థితి ఎదుర్కోవడం నిజంగా బాధాకరమని చెప్పొచ్చు. ముఖ్యంగా ఈ విషయం అటు అల్లు అర్జునే కాదు, ఆయన ఫ్యామిలీని కూడా మానసికంగా కుంగదీసింది. నిన్న మొన్నటి వరకు కూడా బన్నీ అదే బాధలో ఉన్నారు. అయితే ఇప్పుడిప్పుడే ఆ బాధ నుంచి బయటపడుతున్న ఈయన కాస్త రిలాక్స్ అవుతున్నారు. ఇదే క్రమంలో allu arjun నుంచి వచ్చే నెక్స్ట్ ప్రాజెక్టు కోసం ఫ్యాన్స్ ఎంతగానో వెయిట్ చేస్తున్నారు. వారికి షాక్ ఇస్తూ ఊహించిన నిర్ణయం తీసుకున్నారు allu arjun. అసలు విషయానికెళ్తే allu arjun త్రివిక్రమ్ దర్శకత్వంలో సినిమా చేస్తున్న విషయం తెలిసిందే. అయితే ఈ సినిమా ఎప్పుడు స్టార్ట్ అవుతుంది, ఈ సినిమా నుంచి అప్డేట్ ఎప్పుడు వస్తుందని ఫ్యాన్స్ కూడా ఎదురు చూస్తున్నారు. కానీ అభిమానులకు మాత్రం షాక్ ఇచ్చారు బన్నీ. కొద్ది రోజులు ఇండస్ట్రీకి గ్యాప్ ఇవ్వబోతున్నట్టుగా తెలుస్తోంది. మొన్నటి వరకు కేసు, కోర్టులు, పోలీస్ స్టేషన్ అంటూ వివాదాలు చుట్టుముట్టిన నేపథ్యంలో ఫ్యామిలీతో కొంతకాలం ఏకాంతంగా గడపాలని కోరుకుంటున్నారట. అందుకే లాంగ్ వెకేషన్ ప్లాన్ చేస్తున్నట్టుగా తెలుస్తోంది. ఈ సమయాన్ని పూర్తిగా ఫ్యామిలీకి కేటాయించి తాను కూడా రిలాక్స్ అవ్వాలని, తిరిగి రెట్టింపు ఎనర్జీతో రావాలని ఈ గ్యాప్ తీసుకుంటున్నట్టుగా కూడా తెలుస్తోంది. దీన్ని బట్టి చూస్తే ఒక ఆరు నెలలు బన్నీ ఇండస్ట్రీకి గ్యాప్ ఇవ్వబోతున్నట్టుగా తెలుస్తోంది. ఆ తర్వాతనే మళ్లీ త్రివిక్రమ్తో చేయాల్సిన సినిమాపై allu arjun ఫోకస్ పెట్టబోతున్నారని తెలుస్తుంది. పైగా allu arjun కూడా ఎవరితో సినిమా చేసినా సరే బాండెడ్ స్క్రిప్ట్ ఉంటేనే ఒప్పుకుంటున్నట్టుగా తెలుస్తుంది. ఇక ప్రస్తుతం సోషల్ మైథలాజికల్ ఫ్యాంటసీ ఎలిమెంట్స్ తో త్రివిక్రమ్ స్క్రిప్ట్ రెడీ చేశారని, బన్నీ కూడా ఇందులో కొన్ని మార్పులు చేయించారని, దానిపై మాటల మాంత్రికుడు వర్క్ చేస్తున్నారని సమాచారం. ఇక బన్నీ ఆరు నెలలు గ్యాప్ తీసుకోబోతున్నారు కాబట్టి ఈ రిలాక్సింగ్ టైంలో త్రివిక్రమ్ తన పని పూర్తి చేయబోతున్నట్టుగా తెలుస్తుంది. ఏదేమైనా ఇందులో నిజ నిజాలు తెలియాల్సి ఉంది. ఇకపోతే వీరిద్దరి కాంబినేషన్లో వస్తున్న ఈ సినిమాను హారిక అండ్ హాసిని క్రియేషన్స్ వారు నిర్మిస్తున్నారు.